ఓం శాంతి అండి అక్కయ్య.
ఓం శాంతి అండి.
మీ పేరండి?
మల్లాది మనోరమ, నరసాపురం నుంచి వచ్చాను.
ఏ ఊరు నుంచి వచ్చారు? ఎన్నాళ్ళ నుంచి వృద్ధాశ్రమంలో ఉంటున్నారు మీరు?
ఏడు సంవత్సరాల నుంచి.
అంటే బ్రహ్మకుమారీస్ గురించి తెలిసిన తర్వాత ఇందులోకి వచ్చారా, లేదంటే ఇక్కడికి వచ్చిన తర్వాత బ్రహ్మకుమారీస్ గురించి తెలుసు?
తెలియకుండానే వచ్చాం. ఇక్కడికి వచ్చాకనే తెలిసింది.
ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళు బ్రహ్మకుమారీస్ గురించి, భగవంతుడి గురించి చెప్పారండి మీకు?
ఇక్కడికి వచ్చాక తెలిసింది. బ్రహ్మ బ్రహ్మకుమారిస్ అంటే చాలా శాంతంగా మంచిగా జ్ఞానం ఇచ్చి చేస్తా. ఇక శివుడు అంటే ఏమిటో తెలిసేది కాదు.
ఇక్కడ భగవంతుడు ఎవరండి అసలు?
శివుడు జ్యోతిర్లింగ స్వరూపుడు, నిరాకారుడు, సదాశివుడు ఆయన పేరు. ఆయన నిరా దాని పేరేంటిది, జ్యోతిర్లింగ స్వరూపుడు. అందుచేత కళ్యాణకారి అని అందరూ కూడా మంచిగా చూస్తాడు ఆయన. ఇక్కడికి వచ్చాక ఏ లోటు లేదు, శాంతిగా ఉంది, సుఖంగా ఉంది. అది
మీకు ఇప్పుడు అంగవైకల్యంగా ఉన్నారు కదా, ఏదైనా బాధగా ఎందుకు ఈ భగవంతుడు ఇలా ఇచ్చాడు ఇలాగ ఏమన్నా మీకు ఏమన్నా అనిపించింది ఎప్పుడైనా కర్మల గురించి?
ఏమీ లేదు నాకు, అస్స అది అస్సలు లేదు, ఆ గిల్టీ అస్సలు లేదు. ఇగో అంటే మా ఇంట్లో ఉన్నప్పుడైతే అనిపించేది, ఎక్కడికి వెళ్ళేదాన్ని కాదు. ఇక్కడికి వచ్చాక హాయిగా సుఖంగా, మనకన్నా ఇంకా ఎవరు ఎలా ఉన్నారో మనం పర్వాలేదు, ఆ భగవంతుడి దయ ఉంది అనుకుని కాలక్షేపం చేస్తున్నాం.
మీ వయసు అమ్మా?
యాభై ఐదు సంవత్సరాలు పూర్తి, మొన్న యాభై ఆరు వచ్చింది.
ఎన్నాళ్ళ నుంచి జ
నాకా పుట్టిన తొమ్మిదో నెలనే వచ్చిందట. తొమ్మిదో నెల జ్వరం వచ్చి, అప్పట్లో టీకాలు అవి లేవుట మనకింతే, అది అవి ఏమీ లేవు, లేదు.
ఇప్పుడు మీకు మ్యారేజ్, పెళ్ళి అది మ్యారేజ్ చేసుకోలేదు? మీకు అన్న చెల్లి
వాళ్ళు ఉన్నా కానీ వాళ్ళు ఎవరు సరిగ్గా ఇదవరు.
ఇంత ఇక్కడికి వచ్చాక మీకు భగవంతుడు ఒక్కడే తోడుగా చేసుకుంటున్నారు అనమాట.
అంతే అంతే అంతే.
ఈ బ్రహ్మకుమారీస్ సెంటర్కి వచ్చారు కదా, ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు ఉపయోగాలు ఏమున్నాయి?
అవును, బాగా సేవ చేయడం చేతనైంది, జ్ఞానం తెలుసుకున్నాను. తర్వాత అందరితోటి ప్రేమగా మంచిగా మాట్లాడడం తెలుసుకున్నాను. అది సంగతి.
ఇక్కడ ఏమైనా ఈ బ్రహ్మకుమారీస్ మిమ్మల్ని ఏమైనా ఇబ్బంది పెడుతున్నారు?
ఏమి ఇబ్బంది పెట్టరు అస్సలు, చాలా మంచిగా మాట్లాడతారు అందరూ కూడా.
వాళ్ళు ఏమైనా మిమ్మల్ని
అస్సలు చాలా ఏం కావాలంటే అది అవసరాలు తీరుస్తారు.
డబ్బుల గురించి కానీ,
డబ్బు అస్సలు డబ్బులు ఏమీ అడగరు, ఏమి అలాంటి నాకేమీ ఇబ్బందులు లేవు.
ఇక్కడ సెంటర్లో అక్కయ్యలు అన్నయ్యలు అందరూ ఉంటారు కదా, వీళ్ళందరూ ఎలా చూస్తున్నారు మిమ్మల్ని?
అందరూ ఉంటారు, మంచిగా చూస్తారు, గౌరవంగా అక్కయ్య అక్కయ్య అంటూ చూస్తారు. నేను కూడా అన్నయ్య అక్కయ్య అంటూ ఉంటాను. అందుచేత అలాగా జ్ఞానం తెలుసుకున్నాక నాకు ఇంకేం అక్కర్లేదు అనుకుని ఆ భగవంతుని తలుచుకుంటూ కాలక్షేపం చేస్తున్నాను.
ఓకే. మీ తోటి వాళ్ళు ఇంకా ఉన్నారు కదా, వాళ్ళు కూడా మీకు వాళ్ళ అనుభవాలు కూడా మీకు షేర్.
వాళ్ళు కూడా వింటారు, వాళ్ళు కూడా వాళ్ళతో కూడా ఈ జ్ఞానం వినిపిస్తాను, ఆ శివనామాలు వినిపిస్తాను. వాళ్ళు కూడా సేవ పైకి వస్తే కిందకి రాలేరు కాబట్టి వాళ్ళు సేవ చేస్తారు, నేను కిందకి వెళ్ళి చేసి వస్తాను. అది
ఇందులో వచ్చిన వాళ్ళు అందరి గురించి మీకు తెలుసు కదా, ఇందులో వచ్చిన వాళ్ళు ఎవరన్నా భగవంతుడి గురించి ఏదైనా ఇది మంచిది కాదు మంచిది అలా ఏమన్నా చెప్పారమ్మా?
తెలుసు. అబ్బే అవేమి అనరు, అస్సలు ఏమి అనరు. ఇక్కడికి వచ్చాక వాళ్ళు కూడా ఆ శివపరమాత్మని తలుచుకుంటారు.
ఇది హిందూ ధర్మమేనా లేదంటే ఏమన్నా
ఆది సనాతన దేవీ దేవతా ధర్మం, హిందూ ధర్మం అనుకోకూడదు.
దేవి దేవత ఇది వేరే మతం?
సనాత ఆది సనాతన దేవీ దేవతా ధర్మం. మనం ఈ జ్ఞానం నేర్చుకున్నాం అంటే ఎందుకు? మనుష్యుల నుంచి దేవతలుగా అవడానికి. అదేనా? మనం బ్రహ్మ సంతానం. ఆ బ్రహ్మ బాబాలోకి శివపరమాత్ముడు ప్రవేశించి మనకి జ్ఞానాన్ని ఇస్తున్నాడు. ఈ జ్ఞానం విన్నందువల్ల మనం దేవతలం అవుతాం. ఒకప్పుడు దేవతలుగా ఉండేవాళ్ళు ఇప్పుడు దిగజారి దిగజారి మనుష్య జన్మలో కలియుగంలోకి వచ్చి పడ్డాం. ఇక్కడ దుఃఖాలు అని చెప్పి మళ్ళీ మనం బాగా పురుషార్థం చేసి బాబా స్మృతి చేసి అప్పుడు మురళి చదువుకుంటూ జ్ఞానం వింటే మనం మళ్ళీ దేవతలుగా అవుతాం. అది.
ఓకే, ధన్యవాదాలమ్మా.
<laughs>